రామగుండం నియోజకవర్గం 7వ డివిజన్ పవర్ హౌస్ కాలనీలో స్పెక్ట్రా ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో బతుకమ్మ సంబరాల్లో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ సతీమణి మనాలి ఠాకూర్ పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ బతుకమ్మ తెలంగాణ సాంస్కృతిక స్ఫూర్తిని సూచిస్తుంది. బతుకమ్మ సందర్భంగా గౌరమ్మను పసుపు రంగు పూలతో పేర్చి 9 రోజుల పాటు ఆటపాటలాడి పూలను నీటిలో వదులుతారు. బతుకమ్మ సంబరాలు మన తెలుగు రాష్ట్రంలో సాంప్రదాయ పద్ధతిగా మహిళలు ఉత్సాహంగా సంబరాలు జరుపుకుంటారు. ఇక్కడ స్కూల్ పిల్లల మధ్యలో బతుకమ్మ సంబరాలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. రానున్న రోజుల్లో పిల్లలు మంచిగా చదువుకొని భవిష్యత్తులో మంచి స్థానంలో ఉండాలని సూచించారు.
I would like to invite our chairman ma'am, Sairela ma'am.
గౌరమ్మని చేసుకొని అందరం కలిసి ఎంతో ట్రెడిషనల్గా పిల్లలకి బతుకమ్మ అంటే ఏంటి, దాని మీనింగ్తో పాటు వాళ్ళకి నేర్పించి ఇక్కడ బతుకమ్మ ఆడడం జరుగుతూ ఉంది. మన తెలుగు సంస్కృతికి మారుపేరు మన ట్రెడిషన్స్ ఆఫ్ ఇండియా, దసరా కానీ దివాళీ కానీ ఇవన్నీ కూడా మన పిల్లలకి మనము ఏదైతే బోధిస్తూ ఉన్నామో అదంతా మన ప్రిన్సిపల్ గారు, ఇక్కడ ఉన్న ఫ్యాకల్టీ, టీచర్స్ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. పిల్లలకి తల్లి తండ్రి జన్మనిస్తారు, కానీ మొత్తం వాళ్ళని తీర్చిదిద్ది ఒక ప్రయోజకులను చేసేది టీచర్, ప్రిన్సిపల్, మన స్కూలే అని నేను అందరికీ ఈరోజు ఆ టీచర్స్, ఇప్పుడు మదర్ ఎంత ముఖ్యమో, మదర్ అండ్ ఫాదర్ ఎంత ముఖ్యమో, టీచర్స్ కూడా అంతే ముఖ్యము. దేవుడితో సమానం మన గురువులు. కాబట్టి పిల్లలకి మంచి శిక్షణ ఇచ్చి ఈరోజు ఇక్కడ ఏదున్నా ఈ స్కూల్కి రాజ్ ఠాకూర్ మక్కన్ సింగ్ గారు ఎల్లప్పుడూ రెడీగా ఉంటారు. మేము మా నుంచి ఏది మీ స్కూల్కి కావాలన్నా మేము చేస్తాం, సిద్ధంగా ఉన్నామని ఈరోజు ఈ మంచి అకేషన్లో తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
అమృత ట్రేడర్స్ లైవ్ గార్డ్ బ్యాటరీస్ వారి బంపర్ లక్కీ డ్రా నెలకు 3,600 రూపాయలతో ప్రారంభం. డ్రా వచ్చిన వారికి ఉచితంగా ఇన్వర్టర్ బ్యాటరీ మరియు వాటికి సంబంధించిన ట్రాలీ బాక్స్ బహుమతిగా ఇవ్వబడును. మరిన్ని వివరాలకి సంప్రదించండి Amrutha traders. Phone number 7386669449, 9652421918.